హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఈవేళ శుక్రవారం అమ్మవారిని అయితే వేడుకుందాము. సువాసినీలందరూ ప్రతి వారము లలితా సహస్రనామాలు విశేషంగా షోడశోపచారాలు చేసుకొని అమ్మవారికి అయితే పూజలు చేసుకుంటారు కదా. అందులో భాగంగా ఈరోజు ఉదయాన్నే అమ్మవారికి రకరకాల పూలతో షోడశోపచారాలతో వస్త్రాలు అన్నీ సమర్పించుకొని అమ్మవారికి సువాసినీలందరూ హారతులు ఇచ్చుకోవడం అయితే జరిగింది. విశేషమైన హారతి పాట అన్నమాట. చివరి వరకు మీరు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి.
రాజులకు నీరాజనం, రాగాల నీరాజనం, భక్తి తాళాల నీరాజనం, మనసారి హృదయాల తిమిరాలు సమయించు మా తల్లి నవ్వులకు నీరాజనం, ముత్యాల నీరాజనం, భక్తి నృత్యాల నీరాజనం, చెక్కిళ్ళ కాంతితో క్రిక్కిరిసి అలరారు మా తల్లి ముంగులకు నీరాజనం, రాగాల నీరాజనం, పిల్లల ఓలె గాలి కల్లల నాడు మా తల్లి కురులకు నీరాజనం, నీరాల నీరాజనం, భక్తి భావాల నీరాజనం, జగదేక మోహిని సర్వేశ గేహిని మా తల్లి రూపునకు నీరాజనం, నిలువెత్తు నీరాజనం, భక్తి నిలువెత్తు నీరాజనం, నిలువెత్తు నీరాజనం, భక్తి విలువెత్తు నీరాజనం, సర్వమంగిన నీరాజనం, యోగేంద్ర హృదయాల మ్రోగేటి మా తల్లి బాగైన అందెలకు నీరాజనం, బంగారు నీరాజనం, భక్తి భావాల నీరాజనం, జగదేక మోహిని సర్వేశ గేహిని మా తల్లి రూపునకు నీరాజనం, నిలువెత్తు నీరాజనం, భక్తి నిలువెత్తు నీరాజనం, నిలువెత్తు నీరాజనం, భక్తి విలువెత్తు నీరాజనం.
సమస్తలోకా సుఖినో భవంతు.